కే అనే అక్షరముతో మీ పేరు మొదలవుతుందా? అర్థమైంది కదండి. కే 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 అనే అక్షరంతో మీ పేరు మొదలవుతుందా? అయితే మీరు అదృష్టవంతులే. ఎందుకంటే కే ఫర్ కింగ్ Raju, K for kite పతంగి, కే ఫర్ నైఫ్ కత్తి, K for knowledge brain power. అంటే కే అనేది దానికి ఎంత అద్భుతంగా ఉన్నాయో చూడండి. ఒక విధంగా చెప్పాలంటే కేతో స్టార్ట్ అయ్యే వాటికి ప్రత్యేకమైనటువంటి గుణం కలిగి ఉంటుంది. కింగ్, రాజుకు తలుచుకుంటే దెబ్బలకు కొదవండి. కింగ్, కింగ్ మేకర్. అవునండి, మనకు ఏదైనా కూడా ఈ కేతో చేసేటువంటి ప్రతి ఒక్క పేరు కూడా అదృష్టవంతులే. రెండు వేల ఇరవై ఐదో సంవత్సరం నుండి వీరికి అదృష్టయోగం పట్టబోతుంది. కానీ నిజంగా ఎవర్ గ్రీన్ అండి. కేతో పెట్టుకున్న వారి పేరు ప్రతి ఒక్కరు ఎవర్ గ్రీన్. వీళ్ళు ఏంటంటే మా మానసికంగా చాలా వరకు చాలా స్టేబుల్గా ఉంటారండి, రిజర్వ్గా ఉంటారు. ఎవరిని ఎప్పుడు ఏ మాట అనాలో అదే మాట అంటారు. చిల్లరగా అనవసరంగా ఏ మాటలు గుప్పించరు. వీళ్ళు చాలా మేధా సంపన్న వర్గానికి చెందినటువంటి వారు. ఎందుకంటే కే అనేది చంద్రునికి సంబంధించిన నంబరు. పైథాగరస్ అనే సిస్టమ్ ప్రకారం తొమ్మిది కుజుడికి సంబంధించిన నంబరు. అంటే చంద్రుడు కుజుడు కుజుడు చాలా ఫాస్ట్గా దెబ్బ కొడుతుంటాడు ఎదుటివాడిని, చంద్రుడు దాన్ని నిదానంగా స్టేబుల్ చేస్తుంటాడు. ఈ రెండిటి గుణము కలిగి ఉన్నటువంటి వారు కే అనే అక్షరంతో పేరు పెట్టుకున్నటువంటి వారు. వీళ్ళు మనసులో ఏదైనా అనుకుంటే దాన్ని సాధించే వరకు నిద్రపోరు. కానీ కానీ వాళ్ళకి కొన్ని కొన్ని అవరోధాలు వస్తుంటాయి. అవరోధాలు అంటే తొంభై తొమ్మిది మెట్లు ఎక్కుతారు, ఆ ఒక్క మెట్టు ఎక్కి కింద పడితే జారి కింద పడిపోతారు. వీరు ఒక్కొక్కసారి ఆలోచన విధానంలో మిస్టేక్స్ అనేది అవుతాయి. ఎవరైనా వీళ్ళ వీళ్ళ విషయంలో ఏంటంటే ఎలా ఉంటారంటే స్టేబుల్గా ఉంటారు. కానీ కొన్ని కొన్ని పరిస్థితుల ప్రభావం వల్ల చలించక తప్పదు, కొన్ని కొన్ని కాంప్రమైజ్ అవ్వక తప్పదు, కొందరు వినక తప్పదు అన్నట్టుగా ఉంటారు. కానీ వీళ్ళకంటే తక్కువ ఉన్నటువంటి వారు, వీళ్ళకంటే జ్ఞానశక్తి తక్కువగా ఉన్నటువంటి వారు, తక్కువ చదువుకున్న వాళ్ళు వీళ్ళు చూస్తూ చూస్తుంటే కోటీశ్వర్లు అవుతారు. కాబట్టి ఎప్పుడైనా ఈ కే అనే అక్షరముతో పేరు మొదలయ్యేటువంటి వారు ఖచ్చితంగా ఒక్కసారి మీ పేరు సంఖ్యాబలాన్ని సరి చేసుకోండి. మీరు పుట్టినటువంటి డేట్ ఆఫ్ బర్త్ ఏముంది, దానిలో ఉన్నటువంటి డెస్టినీ నెంబర్ ఏంటి, మీ లగ్నం ఏంటి, రాశి ఏంటి, నక్షత్రం ఏంటి, ఇవన్నిటికీ మీ పేరు ఎన్ని డిగ్రీస్లో ప్రోగ్రామ్ చేస్తారో అదొక్కసారి చూడండి. ఖచ్చితంగా మీరు కే అనే అక్షరంతో పేరు పెట్టుకుంటే మీరు ఒక అద్భుతమైనటువంటి వ్యక్తులే అని నేను తెలియజేస్తున్నాను.